Megastar Chiranjeevi ఇంటికి బయలుదేరి వెళ్లారు సినీ హీరో allu Arjun. కుటుంబ సభ్యులతో కలిసి బన్నీ, చిరు ఇంటికి వెళ్లారు. పుష్ప టూ రిలీజ్ తర్వాత చిరంజీవిని allu Arjun కలవడం ఇదే తొలిసారి. సంధ్యా థియేటర్ ఘటనపై చిరంజీవితో Allu Arjun మాట్లాడనున్నారు. చిరు ఫ్యామిలీతో కలిసి బన్నీ కుటుంబం లంచ్ చేస్తారని తెలుస్తుంది. Allu Arjun అరెస్ట్ చే కాగానే చిరు తన షూటింగ్ క్యాన్సిల్ చేసుకుని బన్నీని మద్దతుగా నిలిచారు. Megastar Chiranjeevi ఇంటికి బయలుదేరి వెళ్లారు సినీ హీరో allu Arjun. కుటుంబ సభ్యులతో కలిసి బన్నీ, చిరు ఇంటికి వెళ్లారు. పుష్ప టూ రిలీజ్ తర్వాత చిరంజీవిని allu Arjun కలవడం ఇదే తొలిసారి. సంధ్యా థియేటర్ ఘటనపై చిరంజీవితో Allu Arjun మాట్లాడనున్నారు. చిరు ఫ్యామిలీతో కలిసి బన్నీ కుటుంబం లంచ్ చేస్తారని తెలుస్తుంది. Allu Arjun అరెస్ట్ కాగానే చిరు తన షూటింగ్ క్యాన్సిల్ చేసుకుని బన్నీని మద్దతుగా నిలిచారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ఉషా అందిస్తారు. ఉషా,
కేసులో అరెస్ట్ అయ్యి రిమాండ్ కి చంచల్గూడ జైలుకి వెళ్లి పన్నెండు గంటల సుదీర్ఘ ఆలస్యం తర్వాత ఇంటికి చేరుకున్న నిన్న ఇంటికి చేరుకున్నటువంటి Allu Arjun ని ఏదైతే అరెస్ట్ అయిన సమయంలో Allu Arjun ని Allu Arjun ఇంటికి megastar Chiranjeevi Vishwambhara shooting cancel చేసుకుని మరి సతీ సమేతంగా ఇంటికి కూడా చేరుకుని ఆ కుటుంబ సభ్యులను కూడా పరామర్శించ పరామర్శించడము, అసలు ఈ ఘటనకి సంబంధించి డీటెయిల్స్ అన్ని కూడా వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవటం కూడా చూసుకోవచ్చు. మరోవైపు చూసుకున్నట్టయితే నిన్న సురేఖ మాత్రమే మెగా ఫ్యామిలీ నుంచి ఆ Allu Arjun నివాసానికి చేరుకున్నారు. Allu Arjun ని హత్తుకొని ఎమోషనల్ అయిన దృశ్యాలను కూడా మనం విజువల్స్ లో క్లియర్ గా చూసుకోవచ్చు. ప్రస్తుతం అయితే Allu Arjun megastar Chiranjeevi ఇంటికైతే వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. Allu Arjun తో పాటు కుటుంబ సభ్యులు అల్లు అరవింద్ కూడా ఉన్నట్టుగా అయితే మనకు అందుతున్నటువంటి సమాచారం. మొత్తం కూడా అక్కడే లంచ్ చేసి సాయంత్రం దాకా మాట్లాడుకునే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం గత కొన్ని నెల కొన్ని నెలలుగా కూడా అల్లు కుటుంబం మెగా కుటుంబానికి ఆ చాలా వరకు దూరంగా ఉన్న నేపథ్యంలో ఇప్పుడు ఈ ఏదైతే ఈ కేసు ఏదైతే ఉందో ఈ case file Pushpa two release event release premiere show సందర్భంలో కావచ్చు, అలాగే ఆ ఎక్కడా కూడా చిరంజీవి గురించి కానీ పవన్ కళ్యాణ్ గురించి కానీ ఎక్కడా కూడా ప్రస్తావించలేదు. ఆ తన కష్టార్జితంతో ఇంత స్థాయికి వచ్చిన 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 వర్షన్లోనే Allu Arjun బిహేవ్ చేశారు. ఇన్ని రోజులు మనం వర్షం చూసుకున్నట్టయితే ప్రస్తుతం అయితే ఈ అరెస్ట్ ఏదైతే ఉందో ఈ అరెస్ట్ అనంతరం చంచల్గూడ జైలుకి వెళ్ళడం, చంచల్గూడ జైలు నుంచి నేరుగా రావడం, నిన్న మొత్తం కూడా సినీ పరిశ్రమ మొత్తం కూడా తన నివాసానికి చేరుకొని మేమంతా ఒకటే అంటూ Allu Arjun ని పరామర్శించడం, అటు కన్నడ మీడియా కన్నడ ఇండస్ట్రీ నుంచి ఉపేంద్ర దగ్గర ఉపేంద్ర రావడం, ప్రతి ఒక్కరు కూడా అతనికి సపోర్ట్ గా ఉన్నట్టుగా కూడా వారిని వర్షన్ కూడా వాళ్ళు తెలియజేయడము. Allu Arjun ఈ రోజు ఏదైతే ఆ సండే సెలవు ప్రతి ఒక్కరు కూడా ఇళ్లలో ఉండే రోజు కాబట్టి ఈ రోజు ఆ చిరంజీవి అపాయింట్మెంట్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. మొత్తం అందరూ కూడా అక్కడికి చేరుకొని ఈ కేసుకి సంబంధించి పూర్తి స్థాయిలో దాదాపు సుదీర్ఘ గ్యాప్ వీరిద్దరి మధ్య కూడా ఏదైతే అటు కొణిదెల ఫ్యామిలీ కావచ్చు, ఇటు అల్లు ఫ్యామిలీకి మధ్య కూడా గ్యాప్ చాలా ఎక్కువే వచ్చింది అనేసి తెలుస్తుంది. ఇండస్ట్రీ వర్గాల్లో కూడా ఈ నానుడి కూడా మెదులుతోంది కాబట్టి దీనికి సంబంధించి ఎలాగైనా సరే ఫుల్ స్టాప్ పెట్టాలి అన్న నేపథ్యంలోనే ఈ కేసు ఏదైతే ఉందో Allu Arjun మీద నమోదైనటువంటి పుష్ప టూ రిలీజ్ కేసు ఏదైతే ఉందో దానికి సంబంధించి ఇప్పటికే అరెస్ట్ అయ్యారు. ఏదైతే రెగ్యులర్ బెయిల్ కోసం కూడా రేపు ఏదైతే నాంపల్లి కోర్టులో కూడా లోయర్ కోర్టులో కూడా పిటిషన్ వేసుకోవాల్సి ఉంటుంది. కేవలం మధ్యంతర బెయిల్ లో మాత్రమే ఇప్పుడు బయట ఉన్నారు యాభై వేల పూచీకత్తుతో Allu Arjun. ప్రస్తుతం ఆ చిరంజీవి ఇంటికి వెళ్ళడం మాత్రం హాట్ టాపిక్ గా మారింది. అటు ఏపీకి సంబంధించి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఉన్నారు కాబట్టి రాజకీయంగా కూడా వారి కుటుంబంలో కుటుంబంలో కూడా ఒక సపోర్ట్ ఉండాలి అన్న నేపథ్యంలో ఏమన్నా కలుస్తున్నారా Allu Arjun ఆ చిరంజీవిని, లేదా క్యాజువల్ మీటా అనేది మాత్రం కూడా ఒక ఒకంత అందరికి అందరికీ కూడా అటు సినీ పరిశ్రమకు సంబంధించి కావచ్చు, ఇటు రాజకీయాలకి సంబంధించి కావచ్చు, ప్రతి ఒక్కరిలో కూడా చర్చనీయాంశంగా మారింది. మొత్తం మీద నేషనల్ మీడియా దగ్గర నుంచి లోకల్ మీడియా వరకు ఐకాన్ స్టార్ గా ఎదిగినటువంటి ఇతని కవర్ చేయడానికైతే భారీ ఎత్తున అతని నివాసానికి చేరుకొని మొత్తం కూడా ఏదైతే నిన్న కూడా ఆచితూచి మాట్లాడిన విధానం కూడా చూసుకోవచ్చు. Allu Arjun ఏదైతే మీడియా ముఖంగా మాట్లాడిన విధానం కూడా యాక్సిడెంటల్ గా జరిగిన ఘటన, దీనికి సంబంధించి ఆ కుటుంబానికి నేను ఖచ్చితంగా సపోర్ట్ గా ఉంటాను అన్న కోణంలోనే చెప్పారు. కానీ ఇవాళ చూసుకున్నట్టయితే ఎవరైతే రేవతి కుమారుడు కూడా విషమ పరిస్థితిలో ఉన్నట్టుగా కోమాలో ఉన్నటువంటి ఆ శ్రీతేజ ఎవరైతే ఉన్నారో అతను కూడా విషమం అతని పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. మొత్తం ఆ కుటుంబంలో భార్య కుమారుడు పరిస్థితిని చూస్తున్నట్టయితే ఆ తండ్రి ఇంకో చిన్నారి కూడా ఉంది. వారు మొత్తం కూడా తల్లడిల్లిపోతున్నారు. ఆ చిన్నారి కూడా తన తల్లి లేదు అన్న ఒపీనియన్ లో కూడా లేదు, కేవలం ఊరెళ్ళిందన్న ఒపీనియన్ లోనే చిన్నారిని కూడా ఇంటి సభ్యులు ఓదార్చడం చూ చూసుకోవచ్చు. మొత్తం మీద ఈ ఘటనకి సంబంధించి పుష్ప టూ గతంలో ఎన్నో హీరోలు, ఎంతో మంది హీరోలు ప్రీమియర్ షోలు కావచ్చు, అలాగే ప్రీ రిలీజ్ ఈవెంట్స్ కావచ్చు, అన్నిట్లో కూడా పార్టిసిపేట్ చేసిన తర్వాత అక్కడ తొక్కిసలాట కూడా భారీ స్థాయిలో కూడా జరిగింది. ఆ మృతుల సంఖ్య కూడా చాలా భారీగానే గాయ గాయాల పాలైన వాళ్ళు కావచ్చు. మొత్తానికి Allu Arjun మీద మాత్రమే ఈ కేసు ఎందుకు నమోదైంది మాత్రం పలు రకాల ప్రశ్నలు ఏదైతే అటు ఒక స్టేజ్ షోలో ఏదైతే ప్రీ రిలీజ్ పుష్ప టూ రిలీజ్ అయిన అనంతరం ఆ రిలీజ్ సక్సెస్ మీట్ కి సంబంధించి ఒక స్టేజ్ మీద సాక్షాత్తు telangana సీఎం పేరును కూడా మర్చిపోవడం, ఇది కూడా ఒక ఇంత కారణంగా అయితే కొన్ని వర్గాలు కూడా చెప్పుకుంటున్నాయి. ఏదైతే సినీ ఇండస్ట్రీ తామే ఎదుగుతున్న నేప తామే గొప్ప అన్న నేపథ్యంలో రాజకీయంగా కూడా వీళ్ళకి ఒక చొరక అన్న కోణంలో కూడా ఈ ఈ వర్షన్ కూడా వినిపిస్తుంది. మరోవైపు చూసుకున్నట్టయితే allu Arjun సంబంధించి నిన్న మొత్తము కూడా పన్నెండు గంటలుగా పన్నెండు గంటలు ఏదైతే రిలీజింగ్ ఆర్డర్స్ కాపీ ఏదైతే ఉందో రిలీజ్ చేయాల్సిన ఆర్డర్ హైకోర్టు నుంచి డిలే అవ్వడంతో పన్నెండు గంటల పాటు మంచిగా బ్యారక్ ఏదైతే ఉందో అందులో విఐపి గ్యాలరీలో అతను ఉన్నట్టుగా తెలుస్తుంది. మొదట అతను నిద్రపోలేదు, అక్కడ ఉన్నటువంటి ఆహారం కూడా తీసుకోలేదు. ఆ తర్వాత ఆహారం తీసుకున్నారు, అక్కడ ఇచ్చినటువంటి బెడ్షీట్ కూడా తీసుకొని రిలాక్స్ అయినట్టుగా కూడా తెలుసు. ఐదు గంటల సమయంలో నిన్న ఐదు గంటల సమయంలో జైలర్ అధికారులు వచ్చి Allu Arjun ని నిద్రలేపటము, ఆ తర్వాత ఐదు గంటల ముప్పై ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకి అతన్ని బ్యాక్ గేట్ ఏదైతే ఉందో చంచల్గూడ జైలు బ్యాక్ గేట్ ఏదైతే ఉందో అందులో నుంచి అతన్ని పంపించి ఏదైతే మీడియా ముఖంగా అటు అభిమానులకి కంట కంటపడకుండా అతన్ని అటు సైడ్ నుంచి బ్యాక్ సైడ్ గేట్ నుంచి ఎస్కార్ట్ సహాయంతో పంపించడం జరిగింది. వెంటనే గీతా ఆర్ట్స్ కి వచ్చినటువంటి గీతా ఆర్ట్స్ తన కార్యాలయానికి వచ్చినటువంటి allu Arjun సుదీర్ఘంగా తన అడ్వకేట్స్ ఎవరైతే ఉన్నారో అశోక్ రెడ్డి తో చర్చలు జరిపిన అనంతరం ఏదైతే రెగ్యులర్ బెయిల్ కి సంబంధించి ఈ ప్రాసెస్ మొత్తము అయిన తర్వాత తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకి తన నివాసానికి చేరుకున్నారు. నివాసానికి చేరుకునే సమయంలో అందరూ కూడా దిల్ రాజు, సురేష్ కొండేటి, అలాగే త్రివిక్రమ్ శ్రీనివాస్, ఆ ప్రతి ఒక్కరు కూడా అక్కడికి చేరుకొని Allu Arjun కి సంబంధించి పరామర్శించడం కూడా మనం విజువల్స్ లో కూడా క్లియర్ గా చూసుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఏదైతే గతంలో చిన్న చిన్న ఇన్సిడెంట్స్ జరిగినప్పటికీ కూడా వారు కూడా అవన్నీ మర్చిపోయి Allu Arjun ని పరామర్శించడానికైతే నిన్న రావడం కూడా మనం చూసుకోవచ్చు. మొత్తం మీద ఈ రోజు గత కొన్ని నెలలుగా అల్లు ఫ్యామిలీ మెగా ఫ్యామిలీతో గ్యాప్ ఉన్న నేపథ్యము, అలాగే డిప్యూటీ సీఎం గా పవన్ కళ్యాణ్ ఎన్నికైన తర్వాత అందరూ కూడా అక్కడికి వెళ్ళి పుష్పగుచ్చాలతో అల్లు పవన్ కళ్యాణ్ కి విషెస్ చెప్పిన సందర్భంలో కూడా అల్లు ఫ్యామిలీ ఆ దరిదాపుల్లో కూడా లేని విజువల్స్ కూడా మనం చూసుకోవచ్చు. మొత్తం మీద డిప్యూటీ సీఎం గా ఉన్నటువంటి ఏపీ ఏపీకి సంబంధించినటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఈ అరెస్ట్ కి సంబంధించి కూడా ఉలిక్కి పడ్డట్టుగా కూడా అక్కడ ఉన్నటువంటి వర్గాలు, ఏపీకి సంబంధించినటువంటి వర్గాలు కూడా మనకు మనకు అందించినటువంటి సమాచారం.
Right right Usha.
మొత్తం ఈ ఘటన మొత్తం కూడా Allu Arjun ఫ్యామిలీ మెగా ఫ్యామిలీకి చాలా వరకు దూరం అవ్వడం, ఈ ఈ గ్యాప్ ఏదైతే ఉందో ఈ గ్యాప్ లో ఇలాంటి ఇన్సిడెంట్ జరగడం, ఇలాంటి ఇన్సిడెంట్ ద్వారా నిన్న సురేఖ వచ్చి ఎమోషనల్ అవ్వడం, ఈ రోజు లంచ్ కి ఇన్వైట్ చేయడం అల్లు ఫ్యామిలీని, మొత్తం ఈ మొత్తం కూడా ఈ అరెస్ట్ కి సంబంధించే చర్చ చర్చలు జరుగుతాయన్న ఊహాగానాలు కూడా industry వర్గాల్లో కూడా తలెత్తుతున్నాయి.
Right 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 Usha.
Anusha.
Right right Usha, thank you.